సోమవారం ఏలూరు కండ్రిగూడెం సెంటర్లో ఎమ్మార్పీఎస్ ముప్పై ఒకట ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏలూరు జిల్లా అధ్యక్షులు రమేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మాదిగల మహాత్ముడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అరవై ఒకటవ జన్మదినం పురస్కరించుకుని కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఏలూరు జిల్లా ఇన్ఛార్జ్ కూచిపూడి సత్యం మాదిగ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు కందుల రమేష్ అధ్యక్షత వహించారు. సత్యం మాదిగ మాట్లాడుతూ అణగారిన పేద వర్గాల కోసం ఎమ్మార్పీఎస్ పోరాట ఫలితంగా వృద్ధులు, వితంతువుల పెన్షన్, వికలాంగుల పెన్షన్, రేషన్ పెంపుదల, ఎస్సీ ఎస్టీ పరిరక్షణ చట్టాన్ని వదిలిపెట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెడలు వంచి హక్కులు సాధించిన ఘనత మందకృష్ణ మాదిగకే చెందుతుందని అన్నారు. రమేష్ మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ని ప్రతి సామాజిక వర్గం గౌరవించాలని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కృష్ణమాదిగ నాయకత్వంలో రాజ్యాధికార దిశగా అడుగులు వేస్తామని, ఈ సమాజంలో ఓట్లు అడిగే హక్కు ఎంఆర్పీఎస్కే ఉందని, పాలకులు పేదల ఓట్లు వేయించుకుని తీవ్ర దోహదం చేస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు కొత్తపల్లి మురళీకృష్ణ, దళిత నాయకులు మున్నుల జాన్ గురునాథ్, మాదిగ ఎంఎస్పీ గౌరవ అధ్యక్షులు మద్దాల తిరుపతిరావు, ఏలూరు అధ్యక్షులు గూడూరు రాజేష్ బాబు, ఎంఎస్పీ అధ్యక్షులు Gaddala Prasad, co incharge Kandula Nani, senior M R P S Kadiyam Yohanu, దళిత నాయకులు జిజ్జివరపు ప్రతాప్, జమ్ముల జాన్సన్, విన్కొండ ఎలీషా, కొత్తపల్లి వేణు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా మాదిగల మహాత్ముడు, మా ప్రత్యక్ష దైవం శ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి జన్మదిన పురస్కరించుకొని ఈరోజు అరవై ఒక్క సంవత్సరం పురస్కరించుకొని ఏలూరు కందికగూడెం గ్రామంలో అన్నగారి పుట్టినరోజు ఆవిర్భావ దినోత్సవానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి నా ఆత్మీయులు, పోరాట యోధులు కూచిపూడి సత్యం మాదిగ అన్నగారికి కండ్రిగూడెం తరపున, మా గ్రామం తరపున ప్రత్యేకమైన కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని ఒక కులంగా, కుల సంఘంగా చూడకుండా మానవీయ కోణంలో చూడాలని ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి సామాజిక వర్గానికి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక ఎంఆర్పీఎస్ స్థాపించి గుండె జబ్బుల పిల్లలకి ఆరోగ్యశ్రీ రావడంలో కానీ, వికలాంగుల పెన్షన్ పెంపుదల కానీ, రేషన్ పెంపుదల కానీ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ పరిరక్షణ చట్టాన్ని పొందుపెట్టి, అదేవిధంగా వృద్ధుల వితంతువుల పెన్షన్ పొందుపరిచి ఈ ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పేద వర్గానికి హక్కులు సాధించి స్వేచ్ఛను ఇచ్చిన ఘనత ఒక మానవ రిజర్వేషన్ పోరాట సమితి ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఏలూరు పట్టణంలో కండ్రికగూడెం అనే గ్రామంలో ఎమ్మార్పీఎస్ ఎంఎస్పి ఆధ్వర్యంలో అనగాని కుల ఆశాజ్యోతి బహుజన నేత మందా కృష్ణమాదిగ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా, అదేవిధంగా ఎస్సీలున్న యాభై తొమ్మిది కులాల హక్కులు సాధించిన నాయకుడు పద్మశ్రీ మందా కృష్ణమాదిగ గారు. ముప్పై మూడున్నర కోట్ల మంది దేవతలు ఈ దేశంలో ఉన్నా మన తలరాతలు మారలేదు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వచ్చిన తర్వాతే నిమ్న జాతుల యొక్క తలరాతలు మారినాయి. అయితే ఎస్సీలు ఉన్న యాభై తొమ్మిది కులాల తలరాతలు మారింది మాత్రం పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఉద్యమం ప్రారంభించిన తర్వాత అని చెప్పి సందర్భం తెలియజేస్తూ, దండోరా జెండా ప్రతి పాతిక పల్లె ఉండాలని చెప్పి, దండోరా జెండా ప్రతి మాదిగ పల్లె అండని చెప్పి మన నాయకుడు మనకు ఒక పిలుపునివ్వటం, ఆ పిలుపులో భాగంగా పట్టణంలో ఉన్న ప్రతి ప- పల్లె.